ముఖ్యంగా ఇప్పుడు మన తహసీల్దార్ గారు చెప్పినట్లు మనకు కరోనా పూర్తి కంప్లీట్ కాలేదు కాబట్టి మన జిల్లా యంత్రాంగం నుంచి మనకు ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము 1/12/2020 నుంచి 19/1/2021 వరకు 50 రోజులు షెడ్యూల్ అనేది మనకు ఇచ్చినారనమాట. ఏ ఏ రోజున ఏ డిపార్ట్మెంటు ఏం ప్రోగ్రామ్ చేయాలనేది మన దగ్గర షెడ్యూల్ ఉంది. దాని ప్రకారం మేము గ్రామాలలో మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున మేము ఆయా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు రెవెన్యూ షెడ్యూల్ ఉంది కాబట్టి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు ర్యాలీ నిర్వహించేందులో భాగంగా ఇక్కడ మేమందరము సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా మనము మీ పత్రికా విలేకరుల ద్వారా ప్రజలందరికీ మేము చేయు విన్నపం ఏమంటే, మనకు కరోనా పూర్తి అయిందని చెప్పి అజాగ్రత్తగా ఉండడం మంచిది కాదు. మనము ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా మాస్క్ అనేది కంపల్సరీ వాడాలి. అదేవిధంగా 6 అడుగుల దూరాన్ని పాటించాలి. వ్యక్తికి వ్యక్తికి 6 అడుగుల దూరం అనేది ఖచ్చితంగా పాటించాలి. తర్వాత మనము ప్రతి అర్ధగంటకు గంటకు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. చేతులు కడుక్కోవడం అంటే ఊరికే అట్లా అట్లా నీళ్ళలో కడుక్కోవడం కాదు, దానికి టైం ఉందన్నమాట. 19 సెకండ్లు 20 సెకండ్లు అనేది చేతులు కడుక్కోవడానికి మనం టైం కేటాయించాలి. అప్పుడే మనం సేవ్ అవుతాం. తర్వాత మన జిల్లా యంత్రాంగం కూడా మన జిల్లాలో కరోనా వ్యాప్తిని అరికట్టడానికి అనేక చర్యలు తీసుకుంది. ఆ విషయంలో మాత్రము మన జిల్లా యంత్రాంగము సక్సెస్ అయిందనే చెప్పచ్చు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా కరోనా బాగా తగ్గుముఖం పట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు కూడా బాగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. Okay, thank you.